శివశక్తి ఉన్నారు కదండి కరుణాకర్ గారు.
ఆ!
వీరు ఒక ఇంటర్వ్యూలో కూడా మేము నాన్ వెజ్ తింటామండి, ఇబ్బంది లేదు అట్లా ఇట్లా అంటే ఈ వ్యాఖ్యలు ఇట్లా చేస్తున్నారు సార్ బయట.
ఆ!
అంటే ఇట్లా ముందు అసలు ఒక జంతువుని మనం అట్లా నాన్ వెజ్ తినాలంటే దాన్ని చంపాలి కదండి.
అవును.
అసలు ముందు అక్కడ గ్రంథం పరంగా అసలు బలి కాన్సెప్ట్ ఉందా ఒకటి మనకి గ్రంథాలయాల్లో?
హ్మ్.
ఇప్పుడు చాలా మంది ఇక్కడ ఏం బిలీవ్ చేస్తున్నారంటే అండి, బలి ఇవ్వటం అనేది అమ్మవారికి ఉందండి అనే ఇదిలో ఉన్నారండి ఎక్కువ మంది.
కాదు నాన్న, అది వంక నాన్న అది.
అది సార్ ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు దీన్ని ఎట్లా మనం ఎరాడికేట్ చేయాలి? ఇక్కడ లేదండి అని చూపించడానికి.
కాదు కాదు. ఇక్కడ నాన్న ఇంగిత జ్ఞానం అని ఒకటి ఉంటుంది తెలుసా?
ఉంటుంది.
ఇప్పుడు మీరు రోడ్డు క్రాస్ చేయాలండి.
ఆ, ఆ,
బండ్లు వెళ్తూ ఉన్నాయి. మీరు ఎలా క్రాస్ చేస్తారు?
ఆ, ఆ.
నడుస్తూ చెయ్యి చెయ్యి అడ్డం పెట్టుకుని, లేకపోతే ట్రాఫిక్ ఆగినప్పుడు.
జాగ్రత్తగా చూసుకొని రానప్పుడు చేస్తాం అయితే అండి. అవునవును. వీటిల్లో ఎక్కడ వచ్చిందంటే తేడా, మన పెద్దవాళ్ళు చేశారు, పెద్దవాళ్ళు చేశారే, మనం కూడా చేస్తున్నాం, చేయకపోతే ఇంకొకటి అట్లా ఒక వైన భావన ఉందండి ప్రజల్లో.
కాదండి, అసలు ఇంగిత జ్ఞానం ఏంటి? ఇప్పుడు దేవుణ్ణి నువ్వేం కోరుకుంటున్నావు? దేవుడి పేరు ఏదైనా చెప్పు, పర్లేదు. రాముడు, కృష్ణుడు, అల్లా, యేసు ఏమన్నా చెప్పు.
ఆ, ఆ, ఆ,
నువ్వు ఏం కోరుకుంటున్నావు అది చెప్పు. సార్, మిమ్మల్ని నేను యాజ్ ఎ కామన్ పర్సన్ అలా అడుగుతున్నాను.
ఆ, ఆ.
ఓ కామన్ పర్సను ఏం కోరుకుంటాడు దేవుణ్ణి?
అంతా మనకి మంచి జరగాలండి అని కోరుకుంటాం. అందరూ చల్లగా చూడాలి, మంచి జరగాలి, అందరూ బాగుండాలి, సర్వే జనం కోరుకుంటాం.
ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళారు. అంత లేదు, అంత లేదు.
సార్.
మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళాం. అమ్మ నేను బాగుండాలి, నా కుటుంబం, పిల్లలు బాగుండాలి, వ్యాపారం బాగుండాలి, వ్యవసాయం బాగుండాలి, ఉద్యోగం ఏవో ఉంటాయి కదా.
అదే అదే సార్.
మ్యాక్సిమం 99% స్వార్థమే కదండి.
స్వార్థం ఉంటది. సరే, అది కూడా సర్వే కూడా కొంతమంది అనుకుంటున్నారు సరే, అనుకుంటాం కదండి.
పరమార్థం తక్కువ. అవును, ఆ పుణ్యాత్ములు ఎవరో ఉంటారు మీలాంటి వాళ్ళు, ఎక్కువ మంది స్వార్థం.
అయితే ఇప్పుడు ఏం లేదు సార్, నా ఇంటెన్షన్ ఏంటంటే మీలాంటి పెద్దవాళ్ళు లేకపోతే ఇప్పుడు మన శివశక్తి కరుణాకర్ లాంటి వాళ్ళు, ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఏంటంటే దీనిపైన ఒక కామన్ స్టేట్మెంట్, ఈ నరబలి లేదండి మనకు, అసలు మనం నాన్ వెజ్ తినకూడదు అనే ఒక పాయింట్ ని కొంచెం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఇప్పుడు వచ్చిందనేసి నాకు కొంచెం అనిపిస్తుంది సార్.
సరే,
నేను చెప్పినా ఎంత 10 మంది వింటారు, మీరు చెప్తే లక్షల్లో వింటారు అనేది అది సార్.
నిజమే కదా. నాన్న
అలాంటి ఎందుకంటే వీళ్ళే ఇప్పుడు మనకు బయట అక్కడక్కడ చెప్తున్నారు ఇంటర్వ్యూలో, మేము నాన్ వెజ్ తింటామండి అట్లా చెప్పే విధానాలలో మనం ఎక్కడో కొంచెం మనమే ఎందుకు ఇలా చెప్తున్నాం అనేసి ఒక భావన బాధ వేస్తుంది సార్ మాకు కొంచెం.
మనం ఆధ్యాత్మికంగా ఎదిగితే ఇలాంటివన్నీ పోతాయి సార్.
సార్. అవును సార్, అవును సార్, పోతాయి. నేనేం చెప్తున్నా అంటే ఆధ్యాత్మికంగా కొంతమంది పూజలు చేసేవాళ్ళు కూడా లేదు అమ్మవారు ఇంకా దాని మీద బలుని ఇష్టపడతారనే ఒక భావనలో చాలా మంది బతుకుతున్నారండి ఇంకాను.
అదే అజ్ఞానం, అదే అజ్ఞానం. మీరు ఒక సినిమా పేరు చెప్తాను, తెనాలి రామకృష్ణ. అందులో ఈ రామకృష్ణుడు గారు కృష్ణదేవరాయలు వారి దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు దారిలో ఓ చోట స్టే చేస్తారు రాత్రిపూట ఏదో మండపంలో.
సార్.
అక్కడ పెద్ద అమ్మవారు ఉంటారు.
ఆ!
ఉంటే ఎవరో పల్లె వాళ్ళు వచ్చి ఒక గొర్రెని మేకను బలి ఇవ్వబోతారు.
ఆ! ఆ!
ఇవ్వబోతే ఈయన వెళ్ళి అబ్బా ఏ ఎందుకు ఇస్తున్నావు అని ఆయన గట్టిగా వాళ్ళతో కొట్లాడి బలి ఆపేస్తాడు.
ఆ!
ఆపేసి ఆ మేకను వదిలేస్తాడు.
ఆ!
అమ్మవారు చాలా పెద్దగా ఉంటారు. మనం సినిమాలో చూస్తేనే భయం వేస్తుంది, నిజంగా చూస్తే ఇంకా భయం వేస్తుంది.
ఆ! ఆ! ఆ!
అంత ఆవిడ దగ్గరికి ఈ మొత్తానికి వీళ్ళని పంపించేసేసి ఆయన మండపంలో పడుకుని ఆ భార్య పిల్లవాడిని పడుకోమని చెప్పి అమ్మవారి దగ్గరికి వెళ్ళి,
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు ఉటోనా ఫోన్,
ఆ!
అమ్మవారి దగ్గరికి వెళ్ళి,
హ్మ్.
నువ్వు అమ్మవేనా అసలు, నీ పిల్లల్ని నువ్వు బలి కోరతావా అని
హ్మ్. హ్మ్. ఆ!
वालेकुम अस्सलाम,
గట్టిగా అమ్మవారితో కొట్లాడి పెట్టుకుంటాడు.
ఆ!
अल्हम्दुलिल्लाह। मुफ्ती साहब कहाँ है कि
అసలు మీరు ఆ సీన్ చూడాలి. అమ్మవారు చెప్తారు, నాయనా నేను అడిగానా,
सफ़र कर रहा था स्वामी बात करने के वास्ते।
అంటారా అమ్మవారు?
अभी तो ज़रा गाड़ी चला रहा था,
ఆ!
నేను అడిగానా
आपको फ़ोन किया, रिलैक्स होकर फ़ोन करता हूँ 10 मिनट।
మీరు అడగలేదు కదా! మీరే ఏదో అనుకోని మీ అంతట మీరే ఊహించుకొని మీరు జనానికి మళ్ళిస్తారు.
కాదు, ఎక్కడైనా తల్లి పిల్లల్ని బలి కోరుతుందా?
ఆ! ఆ! చెప్తాను సార్. అదే సార్, జస్ట్ ఇది కామన్ సెన్స్ అండి. కాకపోతే జనాలేంటంటే
కాదండి. ఇప్పుడు వాడెవడైనా సరే, ఏ గాడ్ పేరైనా చెప్పు, వాడు గొర్రెల్ని మేకల్ని మనుషుల్ని బలి కోరితే మనకొద్దండి ఆ గాడు.
హ్మ్. ఆ! సార్.
పత్రం పుష్పం ఫలం తోయం యోమయ భక్త్యా ప్రయచ్చతి.
అవును సార్. సార్.
bagavathgita 9వ అధ్యాయం 26వ శ్లోకం.
అవును.
ఇప్పుడు మీరు మన మంతెన సత్యనారాయణరాజు గారు ఉన్నారా?
ఉన్నారండి.
మొన్న వీడియోలో చెప్పారు, మనిషి మాంసాహారి కాదు అనడానికి రుజువు ఏంటి?
ఆ! ఆ! పళ్ళ విధానం ఇవన్నీ చెప్పారు సార్ నాకు.
అది కాదు, అంతొద్దు సార్, అంతొద్దు.
హ్మ్.
ఆయన ఏం చెప్పారంటే, చేపల మార్కెట్కి వెళ్తారు జనాలు, ఆ చేపలు కొంటారు, కానీ ముక్కు మూసుకుని వెళ్తుంటారు.
సార్. సార్. హ్మ్. సార్.
ఎందుకని? ఇప్పుడు ఎవడైనా
అది స్మెల్ బాగాలేక ఇప్పుడు
ఏమండి కూరగాయల మార్కెట్లో ఎవడైనా ముక్కు మూసుకుని వెళ్తాడా?
వెళ్ళదండి.
పూల మార్కెట్లో ఎవడైనా ముక్కు మూసుకుని వెళ్తాడా?
వెళ్ళడండి.
మరి చేపల మార్కెట్లో ముక్కు మూసుకుని ఎందుకు వెళ్తున్నాడు? వాడి శరీరం ఒప్పుకోవట్లేదు.
ఒప్పుకోవట్ల.
అంటే నీ శరీరం వద్దన్న దాన్ని మసాలా వేసి దాన్ని వేపి దాన్ని కాల్చి అంత కష్టపెట్టి శరీరాన్ని తిని నువ్వు తొందరగా చచ్చిపోవడం ఎందుకు?
అదే.
వాటిని చంపడం ఎందుకు?
అదే. అదే సార్. అయితే ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ గరికపాటి లాంటి వాళ్ళు సార్ వాళ్ళు పెద్ద అంటే ఇంత వాళ్ళైనా కూడా వీళ్ళు కృష్ణుడు తిన్నారండి, రాముడు తిన్నారండి. దానికి ఆధ్యాత్మిక ఏం లేదండి అనేసి ఈ స్టేట్మెంట్లు ఇవ్వటం వల్ల బయట మనలాంటి వాళ్ళు ఏదైనా చెప్తే చూసాను మీ గరికపాటి ఏదో చెప్పారు కదా అన్న ఒక భావన వస్తుంది సార్.
<laughs> <laughs> ఇప్పుడు గుర్తుపెట్టుకోండి నానా, నానా బాగా గుర్తుపెట్టుకో.
విన్నారు సార్ వాళ్ళు బయట వస్తుంది ఇప్పుడు. సార్.
సంస్కృతంలో మాట ఉంది నాన్న, ఏంటంటే ఇంద్రియాని ప్రమాదీని, ఇంద్రియాలు చాలా ప్రమాదకరమైనటువంటివి. ధీమంతుడైన వాణ్ణి కూడా పడగొడతాయి. అంటే చాలా చాలా పవర్ఫుల్ పర్సన్ కూడా ఇంద్రియాలు మోసం చేస్తాయి.
అవును సార్.
కాబట్టి ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళు ఎవరూ పెర్ఫెక్ట్ కాదు.
ఆ!
మనందరికీ ఏదో ఒక లోపం ఉంటేనే ఈ లోకంలో ఉంటాం
హలో.
అందరం. ఎందుకంటే మా పెద్ద స్వామివారి గురువుగారు ఒక మాట చెప్పారు, this material world is not meant for gentlemen.
Sir.
మీకు అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది సార్. సార్ తర్వాత ఈ విషయం గురించి మీకు తర్వాత క్లియర్‌గా మాట్లాడిన మేనేజర్ గారు చేస్తున్నారు.
అంటే చాలా సంతోషం నాన్న. అలాగే నాన్న, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కాస్త కస్టమర్స్.